నమస్తే, welcome to 3T TV news. సేంద్రియ సాగుపై విద్యార్థుల ప్రచారం. వ్యవసాయ రంగంలో పెద్ద ఎత్తున వినియోగిస్తున్న రసాయన మందుల ప్రభావం చేత పర్యావరణం కాలుష్యం పెరగడంతో పాటు ఆరోగ్యాలపై ప్రభావం చూపుతున్నాయని హరిత విప్లవ మండలి పాఠశాల సమన్వయకర్త వార్ల మల్లేశం అన్నారు. నారాయణపేట జిల్లా కోస్గి మండలం ముశ్రీఫా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు శనివారం సేంద్రియ సాగు ఆవశ్యకతపై ప్రచారం నిర్వహించారు. పాఠశాల సమీప పంట పొలాలకు వెళ్లి సేంద్రియ సాగు ఆవశ్యకతను వివరిస్తూ రైతులకు అవగాహన కల్పించారు. వరి సాగులోని దశలను ప్రత్యక్షంగా పరిశీలిస్తూ సేంద్రియ పద్ధతులను పాటించాలని రైతులకు సూచించారు. నీటి వృధాను అరికట్టేందుకు ఆధునిక సేంద్రియ నీటిపారుదల పద్ధతులు పాటించాలని రైతులకు ఆధునిక వ్యవసాయ పనిముట్ల చేత పెట్టుబడి ఖర్చుతో పాటు సమయం కూడా ఆదా అవుతుందని, పంటల ఎదుగుదలకు జీవ ఎరువులు, చీడ పురుగులు నివారణ కోసం జీవ క్రిమిసంహారక మందులు వాడాలని, నాట్ల కోసం నేలను సిద్ధం చేయడంలో పాల్గొన్నారు. నారుమడులు పరిశీలించి రైతులతో కలిసి పరినాట్లు వేశారు. వరి సాగు చేయడంలో రైతులు చేపట్టిన యాజమాన్య దశలు ప్రత్యక్షంగా పరిశీలించారు. కోళ్ల పెంపకం, పాడి పరిశ్రమ వంటి వ్యవసాయ అనుబంధ పరిశ్రమల ద్వారా అదనపు ఆదాయం పెంపొందించవచ్చునని సూచించారు. నీటి వనరుల సంరక్షణ పద్ధతుల గూర్చి వివరించారు. 8వ తరగతి జీవశాస్త్రంలోని మొక్కల నుండి ఆహారోత్పత్తి అనే పాఠ్యాంశం బోధనలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించినట్లు సమన్వయకర్త వార్ల మల్లేశం తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ క్లబ్ విద్యార్థులు పాల్గొన్నారు.